ETV రెండు ప్రేక్షకులకు నమస్కారం. తెలుగు భాష మనది, తెలుగు బాట మనది, తెలుగు పథం మనది, తెలుగు పద్యం మనది, తెలుగు కవిత మనది, తెలుగు భవిత మనది, తెలుగు వాదం మనది, తెలుగు తేజం మనది అంటూ ఆధునిక కవులెందరో మన భాషని కీర్తిస్తున్న తరుణమిది. ప్రజల గుండెలయగా తెలుగు భాష వర్ధిల్లాలన్న ఆకాంక్షని వ్యక్తం చేస్తున్న కవిత్వ పాదాలివి. తెలుగు ప్రశస్తిని చాటి చెప్పే ఇటువంటి ప్రత్యేక అంశాలను మీ ముందు ఆవిష్కరిస్తుంది నేటి తెలుగు వెలుగు. వారం వారం ప్రేక్షకుల్ని విశేషంగా ఆకట్టుకుంటున్న తెలుగు వెలుగు ప్రశ్న ఇప్పుడు మీకోసం.
ఉత్తరాలు చేరవేయటమే మరణాన్ని ఇలానే అంటారు. ఏ టపా కట్టడం, బి చిలుక ఎగరటం, సి లేఖ, డి అందకపోవటం. మీ జవాబు టి వి అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ సమాధానం టపా కట్టటం అయితే ఏ, చిలుక ఎగరటం అయితే బి, లేఖ అయితే సి, అందకపోవటం అయితే డి అని టైప్ చేసి ఐదు ఆరు రెండు ఆరు మూడు ఐదుకి ఎస్ఎంఎస్ చేయండి. ప్రశ్న మరోసారి, ఉత్తరాలు చేరవేయటమే మరణాన్ని ఇలానే అంటారు. ఏ టపా కట్టడం, బి చిలుక ఎగరటం, సి లేఖ, డి అందకపోవటం. మీ జవాబు టి వి అని టైప్ చేసి స్పేస్ ఇచ్చి మీ సమాధానం టపా కట్టటం అయితే ఏ, చిలుక ఎగరటం అయితే బి, లేఖ అయితే సి, అందకపోవటం అయితే డి అని టైప్ చేసి ఐదు ఆరు రెండు ఆరు మూడు ఐదుకి ఎస్ఎంఎస్ చేయండి.
యానిమేషన్ చిత్రాలు చూడటానికి పిల్లలు ఎక్కువ ఇష్టపడతారు. కదిలే బొమ్మల కబుర్లతో చిన్నారుల్లో భాషా స్ఫూర్తి కలిగిస్తున్న బాల వినోదం ఇప్పుడు మీకోసం.
ఆ సీతను ఒక ఆట పట్టిస్తాను. భయపడ్డావు, భయపడ్డావు.
ఏ బాలు, నేను చదువుతున్నా కనపడట్లే? ఎంత భయపడ్డానో తెలుసా?
ఆ చదివావులే, ఎప్పుడు చూడు చదువు చదువు చదువు. చదువుకుంటే ఏమొస్తుంది?
చదువుకుంటే ఎన్నో విషయాలు తెలుస్తాయి, అలాగే మంచి చెడులు కూడా తెలుస్తాయి. విద్య లేనివాడు వింత పశువు అని వేమన పద్యాల్లో కూడా చెప్పాడు. చదువు లేని వారు మూర్ఖంగా ప్రవర్తిస్తారట, నీ ఇలాగే.
ఆ మూర్ఖంగా అంటే గుర్తొచ్చింది, నా దగ్గర చాలా మురుకులున్నాయి. ఇదిగో. ఎందుకు నవ్వుతున్నావు?
అటు చూడు, నీ నిక్కరంతా ఎలా పాడైపోయిందో. నూనె వస్తువులు అలా జేబులో పెట్టుకోవడం చెడ్డ అలవాటు.
నేను చేసేవన్నీ నీకెప్పుడు చెడ్డగా అనిపిస్తాయి.
అదేం లేదు కానీ ఆ మురుకుల్లో ఎన్ని వృత్తాలున్నాయో చెప్పు చూద్దాం.
దీంట్లోనా?
ఆ ఆ మురుకుల్లోనే.
ఓ, అదెంత పని, చాలా సులభం. ఇదొకటి, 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 ఇదొకటి.
ఆ చాలు చాలు,
ముందే చెప్పానుగా చాలా సులభమని.
నువ్వు లెక్క పెట్టినది తప్పు. ఒక పద్ధతి ప్రకారం వరుసగా లెక్క పెట్టాలి.
నేను అలాగే లెక్క పెట్టాగా. ఇదిగో ఇదొకటి, ఇదొకటి, ఇదొకటి.
అలా కాదు బాలు, ఇదిగో ఇలా చూడు. ఇది ఒకటి, ఇది రెండు, ఇది మూడు, ఇది పెట్టాలి. ఈ మురుకులో మొత్తం నాలుగు వృత్తాలున్నాయన్నమాట.
సీత, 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 సీత.
ఏయ్ బాలు, ఆగాగు, నెమ్మదిగా.
అమ్మా!
ఎందుకంత తొందర? నెమ్మదిగా రావచ్చు కదా. చూడెలా కింద పడ్డావు.
కింద పడతానో నాకెలా తెలుసు?
అప్పటికి నేను చెప్తూనే ఉన్నాను, ఎప్పుడైనా తడి ఉన్నప్పుడు మనం చాలా నెమ్మదిగా జాగ్రత్తగా నడవాలి. గబగబా నడిచావనుకో, ఇదిగో ఇలా కింద పడతావు. సరే, అయిందేదో అయింది. ఇదిగో ఈ పండు తిను.
చాలా బాగుంది.
బాలు, ఏంటి నువ్వు చేస్తున్న పని?
నేనేం చేశాను? అందరిలాగే పండు తిని తొక్క పడేశాను.
పండు తిన్నావు సరే, తొక్కనలా పడేయకూడదు కదా.
అయితే తొక్కను కూడా తినాలా?
తొక్కనెక్కడంటే అక్కడ పడేయకూడదు.
పడేస్తే ఏమవుతుంది?
ఇదిగో నీలా కింద పడతారు.
మరేం చెయ్యాలి?
ఏం చేయాలంటే కమ్మగా పండుని తిని తొక్కను తీసుకెళ్ళి చెత్తబుట్టలో గాని లేకుంటే ఎవ్వరూ తిరగని ప్రదేశంలో గాని వేయాలి.
ప్రజల భాషకు సాహిత్య గౌరవం కల్పించిన వాగ్గేయకారుడు అన్నమయ్య. ఆయన సంకీర్తనల్లోని భాషా సౌందర్యాన్ని ఇప్పుడు ఆస్వాదిద్దాం.
శ్రీ వెంకటేశ్వరుని రాజసాన్ని తేజసాన్ని ఎన్నో సంకీర్తనల్లో మనోజ్ఞమైన తెలుగు పదాలతో వర్ణించి రసజ్ఞమైన సాహితీ విందును చేశాడు తాళ్లపాక అన్నమయ్య. ఈ సంకీర్తనలో తిరుపతిలో కొలువైన గోవిందరాజస్వామి వైభవాన్ని శోభాయమానంగా వర్ణించాడు. కొమ్మలాల ఎంతవాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు అనే ఈ సంకీర్తనని గాయని రమ్యభావన స్వరంలో విందామా?
కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు.
కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, ఉలిపచి నవ్వులతో ఒత్తిగిలి పవ్వళించి కొలువు సేయించుకొని గోవిందరాజు. జలజాక్షులిద్దరూను సరిపాదలొత్తగాను కొలది మీర మెచ్చిని గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు. అదే నాభికమలనజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు. చెదరక తన వత్త సేవ చేసే సతులకు గుదిగుచ్చి వలపులు గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, ఒప్పుగా వామకరము ఒగిసాచి వలకేల కొప్పు కడు మేతినాడు గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై శంఖు చక్రాలు కుప్పే కటారము పట్టే గోవిందరాజు. కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు.
కొమ్మలాల ఎంత వాడే గోవిందరాజు, కుమ్మరించి రాజసమే గోవిందరాజు అంటున్నాడు ఆయన. ఓ స్త్రీమూర్తులారా, ఎంత ఘనుడైనవాడు ఆ గోవిందరాజు. మొత్తం రాజసం అంతా కూడా ఆయన కుమ్మరించేస్తున్నట్ట. పులిపచ్చి నవ్వులతో ఒత్తిగిలి పవ్వళించి కొలువు సేయించుకుని గోవిందరాజు అంటాడు ఆయన. ఉలిపచ్చి నవ్వులట, ఎంత చక్కటి తెలుగు పదమో చూడండి. ఉలిపచ్చి నవ్వులంటే లేలేత నవ్వులు, చిరు మందహాసం. ఒత్తిగిలి పవ్వళించి అంటాడు ఆయన. ఒత్తిగిలి పడుకున్నట్ట. కొలువు సేయించుకుని గోవిందరాజు, ఒత్తిగిలి పవ్వళించి కొలువు అంటే సేవ, సేవ చేయించుకుంటున్నట్టు ఆయన. జలజాక్షులిద్దరూను సరిపాదాలొత్తగాను కొలదిమీర మెచ్చిని గోవిందరాజు అంటాడు ఆయన. ఆ జలజాక్షులిద్దరు కూడా శ్రీదేవి భూదేవి ఆ స్వామికి సరిపాదాలు ఒత్తగాను, పాదాలు ఒత్తుతూ ఉండగా కొలది మీర, కొలది అంటే పరిమితి అనే అర్థం. అలాగే అదెనాభి కమలాన అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు అంటాడు ఆయన. ఆ నాభి కమలం నుంచి ఆ గోవిందరాజుకి పుత్రుడు పుట్టాడు. ఎవరు? బ్రహ్మ.
స్వామి యొక్క కమలం నుంచి ఆవిర్భవించిన వాడు బ్రహ్మ, కమలోద్భవుడు. అదే నాభి కమలాన అజుని పుట్టించి, అజుడు అంటే పుత్రుడు అనే అర్థం. అజుని పుట్టించి తాను కొదలేక ఉన్నవాడు గోవిందరాజు అంటాడు ఆయన. కొద అంటే ఏ లోటు లేకుండా ఆ గోవిందరాజు స్వామి ఉన్నట్ట. చెదరక తన వద్ద సేవ చేసే సతులకు గుదిగుచ్చి వలపులు గోవిందరాజు అంటాడు ఆయన. చెదరక అంటే ఏమాత్రం ఏకాగ్రత చెడకుండా ఆ స్వామికి సేవ చేస్తున్న ఈ సతులిద్దరికీ కూడా గుదిగుచ్చి వలపులు అంటాడు ఆయన. గుదిగుచ్చి అంటే చాలా అతిశయించిన రీతిలో వలపులు కుమ్మరిస్తున్నట్ట, అంటే తన ప్రేమామృతాన్ని వారిద్దరి మీద కూడా స్వామి వర్షిస్తున్నట్ట. అలాగే ఒప్పుగా వామకరము ఒగిసాచి వలకేల కొప్పుకడు మెత్తినాడు గోవిందరాజు అంటాడు ఆయన. ఒప్పుగా అంటే చాలా అందంగా, ఒప్పుగా అంటే అందంగా అనే అర్థం ఉంది. ఒప్పుగా వామకరము, ఆ వామకరం ఆ హస్తాన్ని సాచి ఒగిసాచి, ఆ సాచడం కూడా ఎలా ఉంది, ఒగి అంటే చాలా క్రమమైన పద్ధతిలో సాచి వలకేల కొప్పుగడువు మెత్తినాడు గోవిందరాజు. అలా తల కింద పెట్టుకుని ఉన్నట్టు ఆయన గోవిందరాజు. ఇప్పుడు శ్రీ వెంకటాద్రి నిరవై, ఈ వెంకటాద్రి మీద స్థిరంగా కొలువైన ఆ స్వామి రెండు వైపులా కూడా శంఖం చక్రాన్ని ధరించట. నిరవై శంఖు చక్రాలు కుప్పే కటారము బట్టే గోవిందరాజు. ఆ శంఖ చక్రాలే కాకుండా కటారం కూడా ధరించి అద్భుతమైన రీతిలో శయనించి ఉన్నాడు ఆ గోవిందరాజు అంటూ గోవిందరాజస్వామి యొక్క సోయగాన్ని చాలా అందమైన తెలుగు పదాలని మనకి విందులా అందించాడు తాళపాక అన్నమయ్య.
మరిన్ని విశేషాలు చూసే ముందు స్వల్ప విరామం.
Telugu Velugu.